Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండి అంటే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేటనుకుంటున్నారు, ఈరోజు కేరళలో ఓనం కదా, ఓనం రోజు అయితే మా యూనిట్లో సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు. ఎంత బాగా చేశారో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇంక ఇలాంటి వీడియో మీరు ఎప్పుడూ చూసుండ్రు, అంత బాగా అయితే సెలబ్రేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఇంకైతే ఇంకా త్రీ డేస్ పాటు అయితే ఓనం సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు కేరళ వాళ్ళు. ఇంకా అలాగే మా యూనిట్లో కూడా ఫ్యామిలీస్ అందరికీ పిలిచి ఇంకా భోజనాలు అయితే అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే మార్నింగ్ తయారైపోయి ఇంట్లో పూజ చేసుకొని ఇంకా మేమైతే యూనిట్లోకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టేబుల్స్ అయితే వేసి మాకు యూనిట్లోని డైనింగ్ హాల్ దగ్గర అయితే ఇంక ఇలా మాకు అరేంజ్ అయితే చేశారనమాట. మాకు మేడమ్స్ మొత్తం ఆఫీసులకి అందరికీ కలిపి అరేంజ్ చేశారనమాట. చూసారు, ఇంకా మనకి కేరళ అంటే మెయిన్ గుర్తొచ్చేది ఇంకా అరిటాకులో భోజనం అనమాట. మనం ఏ టెంపుల్కి వెళ్ళా, ఎక్కడికి ఎవరింటికి వెళ్ళా, ఏం చేసినా సరే మెయిన్ ఇంకా అరిటాకులో భోజనం అయితే పెడతారనమాట. ఇంకెన్ని డిషెస్ ఉన్నాయి ఇంక ఇక్కడ టేబుల్ మీద అయితే పెట్టారు. ఇంకా అవి చాలా తక్కువ అనమాట. కనీసం కర్రీసే ఉంటాయి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ అనమాట. కేరళ స్పెషల్ అంటే ఇంకా ప్రతి ఐటెం కూడా ఇంకా కర్రీ కింద తయారు చేస్తారు, వెరైటీ ఉంటుంది. కేరళ చిప్స్, కేరళ స్వీటు, కేరళ హల్వా, ఇంకెన్నో రకాల స్వీట్స్ అనేవి ఉంటాయన్నమాట. కేరళ ఓనం స్పెషల్ మెయిన్ పండగ అయితే కేరళలో ఇదే కాబట్టిగా కీర్లోనే నాలుగైదు ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఇంక వీటిలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు కూడా వీడియో సూపర్గా అయితే ఉంటుంది. ఇంక ఈ రోజు అయితే చాలా బాగా చేశారు. నేను కూడా ఫస్ట్ టైం అయితే కేరళ ఓనం అటెండ్ చేస్తున్నాను. ఇంక వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట, మా యూనిట్ వాళ్ళు అందరూ కేరళ పార్టీ అనమాట. ఇంకా వాళ్ళైతే వాళ్ళు ఫేవరెట్ కదా, ఇంకా కేరళ డ్యాన్స్ అయితే సాంగ్ అయితే వేస్తున్నారు. కేరళ సాంగ్కి ఇలా డ్యాన్స్ వేసేటప్పుడు అయితే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఇంకా కేరళ వాళ్ళందరూ చూసారు, ఇంకా వైట్ శారీ కట్టుకొని ఇంకా ఒకేలాగా తయారయ్యి ఇంక వాళ్ళైతే వాళ్ళు డ్యాన్స్ని అయితే స్టార్ట్ చేశారు. సూపర్గా అయితే వేశారు ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా వాయిస్ ఇస్తే ఇంకా కాపీరైట్ అయితే పడిపోద్దని వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా సాంగ్లో పెట్టేయాలంటే ఇంకా సూపర్గా అయితే ఉన్న వీడియో చూసారా ఎంత బాగా అయితే చేస్తున్నారో మా ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే ముందు ఇంక చూసేయండి. ఇంకా కేరళ డ్యాన్స్ అయితే వేసిన తర్వాత కేరళ వాళ్ళకి మెయిన్ భరతనాట్యం కూచిపూడి బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకే కేరళ డ్యాన్స్ కూడా బాగా వేస్తారు ఫ్యామిలీస్. ఇంక యూనిట్లో అయితే ఇంక ఈరోజు అయితే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. మార్నింగ్ టెన్కి వెళ్ళాము, ఇంకా సాయంత్రం ఫైవ్ వరకు ఇంకా అక్కడే ఉన్నాను అనమాట. ఇంకా ఓనం సెలబ్రేషన్ అనేది సూపర్గా అయితే చేస్తారు ఫ్రెండ్స్ కేరళలోని. నేను ఫస్ట్ టైం అటెండ్ చేశాను, చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలాంటి పార్టీ అప్పుడప్పుడు అటెండ్ చేస్తాం మనం. ఇంకా ఆంధ్రాలో ఉంటే ఇంక ఇలాంటివి ఎలాగా ఉండదు కదా ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుంది, లాస్ట్ వరకు చూసేయండి. నచ్చిలంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా డ్యాన్స్ అయితే రెండు మూడు పాటలు అయితే వీళ్ళే వేశారు ఫ్రెండ్స్. కానీ నేను ఒక వీడియో మాత్రమే పెట్టాను ఇందులో. ఇంకా వీడియోలో ఎంత అయిపోతుందని ఇంకా ఒక వీడియో తర్వాత ఇంకా పిల్లల డ్యాన్స్ తర్వాత ఫ్యామిలీస్ కూడా వేరు వేరు సాంగ్స్లకి అయితే డ్యాన్స్ చేశారు. ఇంకా అది ఏం పెట్టలేదు. ఇంకా కేరళ స్పెషల్ అంటే ఇంకా కేరళ డ్యాన్స్ ఉండాలి కదని నేను కేరళ డ్యాన్స్ అయితే పెట్టాను. చూసారా ఎంత బాగా అయితే వేస్తున్నారు కదా. ఇంకా ఈ డ్యాన్స్ తర్వాత అయితే ఇంకా లంచ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
కేరళలో చాలా అటెండ్ చేశాను కానీ ఓనం ఫంక్షన్ మాత్రం నాకు ఓనం పండగ మాత్రం చాలా బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళు ఎంత బాగా చేసుకుంటారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఓనంకి అయితే ఇంటికైతే వచ్చేస్తారు. ఓనం పండగ అంత బాగా చేసుకుంటారనమాట. కేరళలో ఇల్లులే కాదు, క్లైమేటే కాదు, ఇంకా ఓనం పండగ కూడా సూపర్గా చేసుకుంటారు. ఎన్ని రకాల పువ్వులతో అయితే ఇంట్లోనే ఇంక డెకరేషన్ చేసుకుంటారంటే మనం దొరికినా సరే అన్ని నోట్లకి చేయమన్నమాట. వాళ్ళకి ముగ్గులు రాకపోయినా సరే ఇంకా పువ్వులతో అయితే ఎంత బాగా డిజైన్ చేసుకుంటారో. కేరళ పండగ రోజు ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా డెఫినెట్గా అయితే పువ్వులతో అయితే ఫ్లవర్స్ ముగ్గులు అయితే వేస్తూ ఉంటారు అనమాట. ఇంక నేను సాంగ్ మొత్తం పెట్టేశాను, ఇంక బాగుంది కదని. ఎంత బాగా అయితే వేస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మీరు కూడా చూసేయండి. మొత్తం ఇలాగైతే ఇంకా ఈవినింగ్ వరకు ఇక్కడ పార్టీ దగ్గరే గడిచిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ ఫైవ్ అయితే అయ్యిందనమాట ఇంక ఇంటికి రాబోతుకి. మేమైతే బయట ఉంటాం కాబట్టి ఇంకా రాకపోతుకైతే సిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా పాటలు అయితే వేస్తున్నారు, ఇంకా పిల్లలు అల్లరి అయితే తెగ చేస్తున్నారు. ఇంకా చూడడానికి ఇంకా ఉండడం లేదు. ఇంకా పిల్లలు అయితే కొద్దిసేపు చూసేసిన తర్వాత ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీస్ అందరు డ్యాన్స్ వేసే వరకు కూడా మేము అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లలందరూ ఇంకా ఫ్యామిలీస్ ఇంకా డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మేము లంచ్ అయితే తినేసి ఇంకా మేమైతే ఇంకా కొద్దిసేపు బయటనైతే మాట్లాడుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే టెంపుల్ కూడా వెళ్ళాం ఫ్రెండ్స్. అది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉండేలా ఉంటే షార్ట్ వీడియో కూడా చూసేయండి. ఇంకా టెంపుల్లో ఏమేమి చేశారు, ఇంకా ఎలా జరిగిందో. ప్లీజ్ నచ్చిలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.